ఓం గం గణపతి నమః. శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మాఘ పౌర్ణమి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వెండి వెలుగుల పందిరి మాఘ పౌర్ణమి. చిమ్మ చీకటికి చంద్రుడు వెన్నెల వెలుతురుల తోరణాలు కడతాడు. అందుకే పౌర్ణమి నాటి రేయి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మన మనసులను ఆనంద పరవశులను చేస్తుంది. మాఘమాసంలో వచ్చే పున్నమి నాడు చంద్రుడు 16 కళలతో వెలుగులీనుతాడు. మాఘమాసంలో వచ్చే పౌర్ణమినే మహామాఘం అనే పేరుతో పండగలా పాటిస్తారు. చంద్రుడు మఘా నక్షత్రాన ఉండే మాసం మాఘం. మఘం అంటే యజ్ఞం. యజ్ఞయాగాది క్రతువులకు మాఘమాసం శ్రేష్టమైంది. ఈ మాఘాధిపత్యాన క్రతువులు జరిగే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. పవిత్రం మాఘస్నానం. సూర్యుని తేజస్సుకు సాటి వచ్చే కాంతి మరొకటి లేనట్టే మాఘస్నానానికి సాటి వచ్చే క్రతువు కానీ క్రియ కానీ మరొకటి లేదు. పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘస్నానాలు సకల కలుషాలను హరిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘస్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణం పేర్కొంటుంది. కళ్యాణకారకమైన ఈ మాసంలో చేసే స్నానం పరమ పవిత్రం. మాఘమాసంలో ప్రత్యూష కాలంలో చేసే స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. మాఘస్నానం వల్ల అందం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆయుర్దాయంతో పాటు మంచితనం, ఉత్తమశీలం లభిస్తాయని పద్మపురాణంలో ఉంది. మృకండు మనస్విల మాఘస్నాన ఫలమే వారి కుమారుడైన మార్కండేయుని అపమృత్యుని తొలగించిందని పురాణ కథనం. ఏదైనా కారణం వల్ల మాఘస్నానం చేయలేకపోతే కనీసం స్నానం చేసిన వారిని దర్శించి వారిని దక్షిణ తాంబూలాదులు ఇచ్చి సత్కరించి నమస్కరించిన పుణ్యం వస్తుంది. సమంత్రకంగా సంకల్పం చెప్పుకొని చేసేదే మాఘస్నానం. నిత్య విధిగా చేసే స్నానం మాఘస్నానం కాదు. సంకల్పం చెప్పుకొని శాస్త్ర విధానం పాటిస్తూ చేసే స్నానమే మాఘస్నానం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం సంకల్పం ప్రకారం చేసే నదీ స్నానం అనంతకోటి ఫలితాన్నిస్తుంది. కనీసం గృహస్నానం చేసిన 6 సంవత్సరాలు అఘమర్షణ స్నానం చేసినా ఫలితం వస్తుంది. బావి నీటి స్నానం 12 సంవత్సరాల ఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, మహానదీ స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణీ సంగమ స్నానం నదీ శతగుణ ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. దుఃఖదారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. మకరస్తే రవౌ మాఘ గోవిందాచ్యుత మాధవ స్నానేనానేన నమోదేవ యథోక్త ఫలదో భవ అనే శ్లోకం పఠిస్తూ ప్రయాగను స్మరించుకుంటూ మాఘ స్నానం చెయ్యాలి. అనంతరం సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆ తరువాత ఏదైనా ఆలయానికి వెళ్ళి దీపారాధన చెయ్యాలి. ఈ మాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఎంతో మంచిది. సూర్యుడు చరించే రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరుతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే లోహిత, అతినీల లోహిత, పరారుణ కిరణాల సాంద్రతల్లో మార్పులు వస్తాయి. ఆధునిక వైజ్ఞానికులు కూడా జనవరి 20 నుంచి మార్చి 30 వరకు సూర్యోదయానికి పూర్వం చేసే స్నానం శ్రేష్టమైందని, ఎంతో ఆరోగ్యకరమైందని చెబుతున్నారు. ఈ కోణంలో చూసినా మాఘస్నానం ఎంతో ఆరోగ్యకారకం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. సముద్ర స్నానం ఎందుకు చేయాలి? నదీనాం సాగరో గతి. సకల నదీ నదాలు తమ ప్రవాహం పూర్తి చేసుకొని చివరకు సముద్రంలోనే సంగమిస్తాయి. కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటంటే నిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరి అవుతున్నాయి. కానీ సముద్ర పరిమాణం తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నా సాగరుని పరిమాణం పెరగదు. స్థిరత్వం ఆయన ధర్మం. అలాగే ఎన్ని ఆటుపోటులు ఎదురైనప్పటికీ మనిషి స్థిరత్వాన్ని కోల్పోకూడదు. సాగర స్నానం అందించే సందేశం ఇదే. సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో 4 సార్లు సాగర స్నానం చెయ్యాలని, అవి కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ, వైశాఖ పౌర్ణిమలలో చేయాలని, అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలుగజేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం 48 నిమిషాల పాటు స్నానం చేయాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చెయ్యాలి. నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్సు చెబుతుంది. కానీ ఈ సైన్సు పుట్టక ముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు బ్రాహ్మీ ముహూర్తాన్ని నదీ సాగర స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. చంద్రుడు తన కిరణాలలోని అమృతతత్వాన్ని, ఔషధి విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని విధించారు పెద్దలు. మరి నడుము మునిగే వరకు ఎందుకు నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న సందేహం రావచ్చు. గర్భస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాళం ద్వారానే జీవశక్తులు అందుతాయన్నది ఎవరు కాదనలేని సత్యం. సాగర నదీ జలాలలో నిక్షిప్తమైన సౌరశక్తి, సోమశక్తులు ఈ నాభి నుంచి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చెయ్యాలి. సముద్రానికి ప్రవాహం లేకపోయినా ఉత్తంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులను శరీరానికి అందజేస్తాయి. కనుకనే సముద్రుణ్ణి పూజిస్తూ చేసే 4 స్నానాలలో మాఘ పౌర్ణిమ స్నానం ముఖ్యమైంది. మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు, తేజస్సులను జలాల్లో ఉంచుతారు. అందువల్ల మాఘ స్నానం చాలా గొప్పది. సముద్రం, నదులు అందుబాటులో లేని పరిస్థితిలో బావుల దగ్గర కానీ చెరువుల వద్ద కానీ గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. దేనికైనా భక్తి ప్రధానం.
అది లేనప్పుడు ఎన్నిసార్లు కాకిలా మునిగి కర్రలా తేలినా ఫలితం శూన్యం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం గృహస్నానం చేసినా 6 సంవత్సరాల పాటు అఘమర్షణ స్నానఫలం లభిస్తుందని శాస్త్రవచనం. బావినీటి స్నానం 12 ఏళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చతుర్గుణం, మహానదీ స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తాయి. మాఘస్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయడం సంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుంది. స్నానానంతరం సమస్త జీవరాశికి ఆధారమైన సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. వైష్ణవ శివాలయానికి కానీ వైష్ణవాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున గొడుగు, నువ్వులు దానం చేస్తే విశేష ఫలం లభిస్తుంది. దీనివల్ల జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు, దోషాలు నశిస్తాయి. మహామాఘీ పర్వం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా నుంచి నెల్లూరు జిల్లా వరకు ఉన్న సముద్ర తీరాలన్నింటా మాఘస్నానాలు చేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో నదీ స్నానాలు అనేక పుణ్యక్షేత్రాలలో జరుగుతాయి. మీదు మిక్కిలి దేవాలయాలు తీర్థాలుగా పేర్గాంచిన సముద్ర తీరాలలో మరింత వైభవంగా ఉంటుంది. విశాఖ, గుంటూరు జిల్లా బాపట్ల, సూర్యలంక, నిజాంపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం బీచ్లలో పెద్ద సంఖ్యలో ప్రజలు మాఘస్నానాలు ఆచరిస్తారు. తూర్పుగోదావరి జిల్లా అంతర్వేది గోదావరి నదీపాయ సముద్రంలో సంగమించే స్థలం. కృష్ణా జిల్లా హంసలదీవి వద్ద కృష్ణానదీ సాగర సంగమ స్థలి. అటువంటి నదీ సాగర సంగమ స్థలిలో చేసే మాఘస్నానాలను సింధు స్నానాలని కూడా అంటారు. తెలంగాణ పవిత్ర నదీ తీర ఆలయాలలో వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో గోదావరి నదీ తీర బాసర జ్ఞాన సరస్వతి ఆలయంలో, కాళేశ్వర ముక్తేశ్వర ఆలయాల్లో మాఘస్నానాలు విశేషంగా జరుగుతాయి. మాఘ పౌర్ణమి గురించి తెలుసుకుందాం. నమస్తే. స్వస్తి.